హాయ్ అండి, welcome to JS diaries. ఈ రోజు వీడియోలో తోటకూర వేపుడుని చేసి చూపిస్తాను. తోటకూర అంటే ఇష్టం లేని వారు కూడా ఇలా ఫ్రై చేసి పెడితే ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. మరి తోటకూర ఫ్రైని ఇలా చేసుకుంటే చపాతీ రైస్లోనికి చాలా బాగుంటుంది. ముందుగా రెండు పెద్ద కట్టల తోటకూరను నీట్గా కడిగి ఇలా కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తోటకూరను పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పొట్టు మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పదిహేను ఎల్లుల్లి రెబ్బలను నలిపి వేసుకొని నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు, ఐదారు ఎండుమిరపకాయ ముక్కలు, రెండు రెబ్బలు కరివేపాకు వేసి పప్పులు క్రిస్పీగా అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ తోటకూర ఫ్రైను కారం వేయకుండా చేస్తాను కాబట్టి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలను వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న తోటకూరను వేసి తోటకూరను కలుపుతూ దగ్గరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా తోటకూరను వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ ని మీడియం ఫ్లేమ్ లోనే పెట్టుకుని వేయించుకోవాలి. హై ఫ్లేమ్ లో పెడితే తోటకూరలో ఉండే నీరంతా డ్రైగా అయిపోయి తోటకూర సరిగ్గా కుక్ అవ్వదు. ఈ టైంలో టేస్ట్ కి సరిపడా సాల్ట్ వేసి మొత్తం కలిసేలా కలుపుకొని ఒక పెద్ద టమాటోను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసి తోటకూరతో మొత్తం కవర్ చేసుకుని మూత పెట్టుకొని నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తోటకూర సరిగ్గా ఉడకకపోతే నార నారలా ఉంటుంది కాబట్టి ఒకటి రెండు నిమిషాలు ఎక్కువైనా సరే తోటకూర మెత్తగా సాఫ్ట్ గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గాక మూత తీసుకొని ఇంకో నిమిషం పాటు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, టేస్టీగా ఉండే thotakura vepudu రెడీ. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.